Megastar chiranjeevi మళ్లీ రాజకీయాల్లోకి వస్తున్నారంటూ జరుగుతున్న ప్రచారంపై ఆయనే స్వయంగా క్లారిటీ ఇచ్చారు. బ్రహ్మానందం సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్కు ముఖ్య అతిథిగా హాజరైన megastar chiranjeevi ఆ కార్యక్రమంలో పొలిటికల్ రీ ఎంట్రీపై ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ఇక జీవితాంతం కళామతల్లి సేవలోనే ఉంటారని చెప్పారు. chiranjeevi ఇటీవల లైలా సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్లో చేసిన కామెంట్లు వైరల్ అయ్యాయి. స్టేజ్ మీద నుంచి జై జనసేన అంటూ నినాదం చేశారు. అయితే ఈ కామెంట్ తర్వాత chiranjeevi రాజకీయాల్లోకి రీ ఎంట్రీ ఇస్తారంటూ వార్తలు వచ్చాయి. తాజాగా ఈ రూమర్స్పై chiranjeevi రియాక్ట్ అయ్యారు. ఇక తన జీవితం మొత్తం సినిమానేనని, మరోసారి రాజకీయాల్లోకి వెళ్లే ఉద్దేశమే లేదని తేల్చి చెప్పారు మెగాస్టార్. పాలిటిక్స్కి వెళ్ళిన తర్వాత తాను చాలా ఒత్తిడి అనుభవించానని అన్నారు. తనను అన్న అన్నవాడిని అనని వాడిని కూడా తిట్టాల్సి వచ్చిందని ఆవేదన వ్యక్తం చేశారు. తన పరిస్థితి చూసి సురేఖ ఏంటండి మీరు నవ్వడమే మానేశారనేదని గుర్తు చేసుకున్నారు. కానీ తిరిగి సినిమాల్లోనికి వచ్చాక తనలో ఆ ఫన్ మళ్ళీ వచ్చిందన్నారు. ఇక అనిల్ రావిపూడి సినిమా స్టోరీ లైన్ విన్నాక మళ్ళీ పూర్తిగా హాస్యగ్రంథులు వచ్చేస్తాయని నమ్మకం కలిగిందని చెప్పారు. ఈ జన్మంతా ఇక రాజకీయాలకి దూరంగా ఉంటానని మెగాస్టార్ స్పష్టం చేశారు. నా ఆశయాలు సాధించడానికి, సేవ చేయడానికి పవన్ కళ్యాణ్ ఉన్నాడని చెప్పారు.
రాజకీయాలకి దూరంగా ఉంటూ సినిమాలకి అతి దగ్గరగా ఉంటూ హక్కును చేర్చుకుంటూ ఆ కళాం తల్లితో ఉంటాను. అది అంటే చాలామందికి డౌట్లు వస్తున్నాయి, ఏంటి కొంచెం అటు వెళ్తాడా ఏంటి, వాళ్ళకి పెద్ద పెద్ద వాళ్ళందరికీ దగ్గర అవుతున్నాడు, వాళ్ళందరూ దగ్గర చేర్చుకొని ప్రయత్నం చేస్తున్నారు అంటే కాదు, మరో రకంగా సేవలు అందివ్వడం కోసంగా చేయడమే తప్ప అంతకు మించి పొలిటికల్గా వెళ్ళటం అనేది లేదు. ఆ డౌట్ పెట్టుకోవద్దు my dear friends, media friends, లేదు పొలిటికల్గా వద్దు. పొలిటికల్గా ముందుకు వెళ్ళటానికి నేను అనుకున్న లక్ష్యాల్ని, నేను అనుకున్న సేవాభావాల్ని, ఆ సేవల్ని చేయడం కోసంగా పవన్ కళ్యాణ్ ఉన్నాడు, ముందుకు వెళ్తున్నాడు. Yes, thank you so much, love you all. అంటే ఈ జన్మంతా ఇంకా రాజకీయాలకి దూరంగా ఉంటూ సినిమాలకి అతి దగ్గరగా ఉంటూ హక్కును చేర్చుకుంటూ ఆ కళాం తల్లితో ఉంటాను. అది అంటే చాలామందికి డౌట్లు వస్తున్నాయి, ఏంటి కొంచెం అటు వెళ్తాడు.